ఆరాధన కొరకు హెబ్రీయులు రాసిన పత్రిక నుండి కొన్ని మాటలు చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 26వ వచనం నుండి చదువుదాం చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు స్తోత్రాలు. మమ్మలను ప్రేమించి మీ రక్తంతో కడిగి పరిశుద్ధుల గుంపులో చేర్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ కొన్ని పాటల ద్వారా స్తుతించాం, మహిమపరిచాం. ఆరాధనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడం ఎంతైనా అవసరం. మీ గుణలక్షణాలను మేము ధ్యానించడం ఎంతైనా ప్రాముఖ్యం. ఎందుచేతనంటే భక్తుడు రాస్తూ మరి మీ యొక్క శ్రేష్టమైన లక్షణాలు మేము ప్రచురం చేయాలని సెలవిచ్చాడు. కాబట్టి వాటిని ధ్యానం చేస్తున్నప్పుడు మీ కృపను కుమ్మరించి మీ గ్రంథం నుండి మీరే మిమ్మల్ని గురించి రాయబడిన మాటలు మీరు మాకు సహాయం అందించి ఆదరించమని మా ఆరాధనకు పాత్రుడైన యేసుక్రీస్తునామమును బట్టి సహాయం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలు లేదా శ్రేష్టమైన లక్షణాలు, ఆయన ఆరాధనకు ఎందుకు యోగ్యుడో, ఆయన ఆరాధనకు ఎందుకు పాత్రుడో, ఎందుకు సరిపోయినవాడో, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రధాన యాజకుల కంటే ఎందుకు ఈయన సంపూర్ణంగా యాజకత్వాన్ని చేసినవాడో కొన్ని శ్రేష్టమైన లక్షణాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆయన పవిత్రుడు అని, నిర్దోషని, నిష్కల్మషుడు అని కొన్ని మాటలు ధ్యానం చేయడం జరిగింది. తర్వాత ఆయన గురించి రాయబడిన మాట, శ్రేష్టమైన మాట ఏంటంటే, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాయబడిన మాటల్లో ఒక మాట ఏంటంటే, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు.
యేసుక్రీస్తు ప్రభు లోకంలో జీవించినప్పుడు ఆయన పాపులతోనే కలిసి తిరిగేవాడు. ఆయన వారితోనే ఎక్కువగా స్నేహం చేసేవాడు. అసలు నేను పాపుల కొరకే వచ్చానన్నాడు ఆయన. కానీ ఇక్కడ పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని మాట ఎందుకు రాశారంటే, ఆయన పాపరహితుడిగా జీవించాడు. పాపాన్ని ఆయన దరిచేరనివ్వకుండా ఆయన జీవించినవాడు. కాబట్టి ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడుగా మనకున్నాడు. ఆయన సమరయ స్త్రీ, ఆమె తనలో లోట్లు ఎన్ని ఉన్నప్పటికీ తనతో నిర్భయంగా మాట్లాడినవాడు. పాపాత్మురాలైన స్త్రీని మరి ఆమెతో కూడా మాట్లాడినవాడు. అనేక మంది ఈ గ్రంథంలో పాపులు అనబడిన వారు ఉన్నప్పుడు వారితోనే ఉన్నాడు ఆయన. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడనే మాట మనం చూస్తూ ఉన్నాం. కొన్ని మాటలు చూద్దాం చూడండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం, మత్తయి సువార్త 9వ అధ్యాయము 11వ వచనం చదువుతాం చూడండి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. యేసుక్రీస్తు ప్రభు ఎవరితో కలిసి భోజనం చేస్తున్నాడండి? ఏమండి? పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు అనే మాట ఇక్కడ చదివాం. హెబ్రీయులు రాసిన పత్రికలో ఏమనుంది? ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అనే మాట చదివాం. కానీ ఇక్కడ పాపులతో కలిసి ఆయన భోజనం చేసినట్లుగా అక్కడ పరిసయ్యులు చెబుతూ ఉన్నారు. మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడని ఆయన అడిగిరి. అంటే యేసుక్రీస్తు ప్రభువు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేసేవాడు.
జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుని చూడగోరి చెట్టు ఎక్కినప్పుడు జక్కయ్యని క్రిందకి పిలిచినప్పుడు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని ఆయన చెప్పాడు లూకా సువార్తలో. చెబితే అక్కడ ఉన్న వారందరూ ఏం చేశారు? ఈయన పాపి అయిన మనుష్యుని ఇంట బస చేయ వెళ్తున్నాడు అనుకున్నారు వాళ్ళు. ఆ మాట కూడా చూద్దాం. లూకా సువార్త చూడండి, 19వ అధ్యాయము 7వ వచనం. 19వ అధ్యాయం 7వ వచనం. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సనుగుకొనిరి. ఒకటి, ఆయన పాపులతో కలిసి భోజనము చేయడానికి కూర్చుంటున్నాడు. అసలు ఆయన ప్రత్యేకంగా ఉండాలి కదా, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని రాశారు కదా హెబ్రీయులు రాసిన పత్రికలో. మరి పాపులతో కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు ఆయన? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటి? నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. అసలు నేను మీ ఇంటికాడ ఉంటానంటున్నాడు. నేడంటే ఒక రోజు. జనమందరూ చూసి ఏమంటున్నారు? పాపి అయిన ఈ మనుష్యుని ఇంట. చూడండి అక్కడ ఏమన్నారు? పాపి అయిన ఈయన పాపి అయిన మనుష్యు యొద్ద బస చేయ వెళ్ళని చాలా సనుగు. అసలు మీ ఇంటి దగ్గరే ఉంటాను, నేను ఇక్కడే ఉంటాను అంటున్నాడు. అదే లూకా సువార్తలో పరిసయ్యుడు అనేటువంటి సీమోన్ అనేటువంటి ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభును భోజనానికి పిలిస్తే అక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ వచ్చి ఆయనను మరి కన్నీళ్లతో తన పాదాలు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచినప్పుడు ఆ సీమోన్ అనేవాడు మొహం చిట్లించేసుకుని ఆ వెంక చూస్తూ, యేసుక్రీస్తు ప్రభు వెంక చూస్తూ ఆయన కూడా ఒక మాట అన్నాడు. చూడండి, అదే లూకా సువార్త 7వ అధ్యాయం 37 నుంచి చదువుదాం, మనకు బాగా అర్థమవుద్ది. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. యేసుక్రీస్తు ప్రభుని పరిసయ్యుడైనటువంటి సీమోన్ అనేటువంటి పేరు కలిగిన పరిసయ్యుడు పిలిచాడు, భోజనానికి రమ్మని పిలిచాడు. యేసుక్రీస్తు ప్రభువు పరిసయ్యుని ఇంట భోజనానికి వచ్చాడని తెలుసుకుని ఒక పాపాత్మురాలు ఏం చేసిందంటే, జనరల్గా పాపం చేసిన వారు పరిశుద్ధుని దగ్గరికి రాలేరు. ఆయన అన్నాడు, వారు చీకటి సంబంధులు కనుక, చీకటి కార్యాలు చేస్తారు కనుక, చీకటిలో జీవిస్తారు కనుక వారు వెలుగునొద్దకు రారు అన్నాడు.
కానీ ఈమె పాపాత్మురాలు. మరి ఎలా వచ్చింది దేవుని దగ్గరికి? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చింది. పలానా ఆయన దగ్గర, వారింటి దగ్గర యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడని ఎరిగి ఆమె అడ్రస్ కనుక్కొని వెతుక్కుంటూ వచ్చింది. రావడం మాత్రమే కాదు, గదిలోనికి వచ్చింది, ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయన ముట్టుకుంది, ఆయన పాదాలు పట్టుకుంది, కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన తల వెంట్రుకలతో తుడిచింది. అంత మాత్రమే కదా, ఆయన పాదాలను ముద్దు పెట్టుకుంటా ఉంది, ముద్దు పెట్టుకుంటా ఉంది. అది చూసి ఆయన ఏమంటున్నాడు? 39వ వచనం, ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండెను, ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకునేను. చూసారు ఏమంటున్నాడండి? అసలు నిజంగా ఈయన ప్రవక్త అయి ఉంటే కనుక అసలు ఈయన ముట్టుకుంటుంది ఏంటి? ఈమె పాపాత్మురాలు కదా. అసలు ఆయన ముట్టుకుంటుంటే చిచి అలా వెళ్ళిపో, నన్ను ముట్టుకుంటున్నావేంటి అనట్లేదండి ఈయన. అసలు ఎవతియో అసలు ఎరిగి ఉండును కదా అని మనసులో ఏమనుకున్నాడు? ఇది పాపాత్మురాలు. ఏమనుకుంటున్నాడండి? ఇది పాపాత్మురాలు. జక్కయ్యని ఏమనుకున్నారు అందరూ? ఈయన పాపి అయినా ఆ మనుషుని దగ్గర బస చేయి, ఈయన పాపాత్ముడు, జక్కయ్య పాపి. ఈయనేమనుకున్నాడు? ఇది పాపాత్మురాలు. పరిసయ్యులు మత్తయి సువార్తలు ఏమన్నారు? మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతో కలిసి భోజనం చేయడానికి వెళ్తున్నాడండి, భోజనం చేస్తున్నాడండి. అంటే పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు, పాపులు ఇంటి దగ్గరే ఉండడానికి వెళ్తున్నాడు, పాపుల్ని ముట్టుకుంటున్నాడు లేదా వాళ్ళు ముట్టుకున్నా సహిస్తున్నాడు, పాపులు తాకినా ఆయన సహిస్తున్నాడు. మరి పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని హెబ్రీయులు రాసిన పత్రికలు ఎందుకు రాశారు మాట? నెంబర్ 1 ఒక మాట చదివాం. పరిసయ్యులు ఏమన్నారండి? మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతో కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు? భోజనం చేయడం అంటే ఒక్కో పంక్తిలోకి వచ్చి కలిసి భోజనం చేస్తున్నాడు. రెండవది, జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నారు? అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండడం ఏంటి, అన్ని రోజులు ఇంటి దగ్గర ఉండటం ఏంటి, పాపుల దగ్గర నివాసం చేయటం ఏంటి అనుకుంటున్నారు వాళ్ళు. మూడోది, పాపాత్మురాలు తన్ను ముట్టుకుందే, ముద్దు పెట్టుకుంది. అయ్యి బాబో ఈవిడ ముట్టుకుంటుంది ఏంటి, ఈయన పరిశుద్ధుడైతే ప్రవక్త అయితే పాపాత్మురాలు ముట్టుకుంటే ఈయన ఎలా సహించున్నాడు, అది పాపాత్మురాలు కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకో మాట ఏం రాశారంటే మత్తయి సువార్తలో చూడండి 11వ అధ్యాయంలో 19వ వచనం చదువుతాను చూడండి. మనుష్య కుమారుడు తినుచు త్రాగుచూ వచ్చెను కనుక ఇదిగో వీడు తిండిపోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడునని వారు అనుచున్నారు. ఏమంటున్నారంటే పాపులకి ఈయన స్నేహితుడు. స్నేహితుడు. ఒకటి, పాపులతో కలిసి భోంచేస్తామన్నాడు. రెండు, పాపులు ఇళ్ళ దగ్గరే ఉంటున్నాడు. మూడు, పాపులు ముట్టుకున్నా ఏం మాట్లాడట్లేదు. నాలుగు, ఈయన పాపులతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, పాపులకి స్నేహితుడు. నాలుగు కారణాలు వాళ్ళు జీవిస్తున్నారు. ఐదో కారణం ఏంటి తెలుసా? అసలు ఆయన్నే పాపి అన్నారు. యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయం 16వ వచనం. యోహాను సువార్త 9:16. కాగా పరిసయ్యులలో కొందరు ఈ మనుష్యుడు విశ్రాంతి దినమును ఆచరించుట లేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిరి. మరికొందరు పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక క్రియలు ఎలాగూ చేయగలడనిరి. ఏమంటున్నారండి? యేసుక్రీస్తు ప్రభుని పాపి. ఏమంటున్నారు? పాపి అంటున్నారు. పాపి అయిన ఈ మనుషుడు ఇలాంటి పనులు అసలు ఎలా చేయగలుగుతున్నాడు? ఇతను పాపి కాదు అంటున్నారు. అక్కడ స్వస్థపరచబడిన వాడిని కూడా ప్రశ్నించారు, ఒరేయ్ అసలు పాపి కదా ఆయన, నిన్ను అలా ఎలా స్వస్థపరిచారు అన్నారు. ఆయన అన్నాడు, అక్కడ చదవండి 25వ వచనం చూడండి, 25వ వచనం, ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రం నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినయ్యుండి ఇప్పుడు చూచుచున్నాను అని. నేను వాళ్ళందరూ ఏమంటున్నారు? ఏమని స్టాంప్ వేశారు యేసుక్రీస్తు ప్రభుకండి? అసలు ఈయన పాపి కదా, ఈయన ఎలా బాగు చేస్తాడు గుడ్డోడిని? ఎరా నువ్వు గుడ్డోడు కదా, ఒక పాపి నిన్ను ఎలా బాగు చేయగలరా బాబు, నిన్ను బాగు చేసినాడు పాపి అన్నారు వాళ్ళు. ఆవిడ గుడ్డోడు అన్నాడు, బాగుపడినోడు అన్నాడు, ఆయన పాపో కాదు నాకైతే నేను అది మటుకు ఎరగను, కానీ ఒకటి మటుకు తెలుసుకున్నాను. ఏంటి? నేను ఇది వరకు గుడ్డోడిని ఇప్పుడు చూస్తున్నాను, అది తెలుసు నాకు. ఆయన పాపియో కాదో నేను ఎరగను అన్నాడు. ఎంత శ్రేష్టమైన మాట పలికాడు చూడండి. ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గుడ్డివాడునయ్యుండి ఇప్పుడు చూచుచున్నాను అనెను. అంటే మనుషులు యేసుక్రీస్తు ప్రభుకి ఏమని స్టాంప్ వేశారండి? ఆయన పాపి అన్నారు. పాపులతో కలిసి భోంచేస్తున్నాడు అన్నారు. పాపులు ఇంటికి వెళ్ళే ఉంటున్నాడు అన్నారు. పాపులు ముట్టుకున్నా మాట్లాడట్లేదు అన్నారు. పాపులతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, పాపుల స్నేహితుడు అన్నారు. కడకి ఐదవదిగా ఈయన పాపి అని ముద్రేశారు. కానీ హెబ్రీయులు రాసిన పత్రికలో ఏమని రాశాడంటే, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఇది ఎలా సాధ్యం? పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడైనా ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యమైంది?
అంటే ఒక రెండు మాటలు మీకు చూపిస్తాను. మార్కు సువార్త 14:41 చూడండి. ఆయన మూడవసారి వచ్చి మీరిక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇక చాలును, గడియ వచ్చి ఉన్నది, ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. మనుష్య కుమారుడు ఎవరి చేతికి అప్పగింపబడుతున్నాడు? పాపుల చేతికి అప్పగిస్తున్నాడు, అప్పగింపబడతా ఉన్నాడు అన్నాడు. ఈ మాట అలా మనసులో పెట్టుకోండి. లూకాసువార్త కూడా తీయండి. లూకాసువార్త 24వ అధ్యాయం, లూకాసువార్త 24 7వ వచనం. మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. చూడండి, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడబోతా ఉన్నాడు. మార్కు సువార్తలు ఉంది, అది మత్తయి సువార్తలో కూడా ఉంది. లూకా సువార్తలు ఏమి రాశాడంటే మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి. అంటే పాపుల్లో రెండు గుంపులు ఉన్నారు ఇప్పుడు. అసలైన పాపులు, పాప క్షమాపణ పొందుకున్న పాపులు. ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడంటే ఏ పాపుల్లో చేరలేదంటే దీన హృదయం కలిగి పశ్చాత్తాపడుతూ తాము చేసిన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు దగ్గర తమ హృదయాన్ని కుమ్మరించి, హృదయాన్ని ఇచ్చి, వాళ్ళ ఇళ్ళనిచ్చి యేసుక్రీస్తుకి తమ హృదయంలో స్థానం ఇచ్చిన వారి దగ్గర ఆయన చేరాడు. వాళ్ళతో స్నేహం చేశాడు, వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్నాడు, వాళ్ళు ముట్టుకుంటే అన్నీ అనుభవించాడు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశాడు. కానీ అందులో పరిశుద్ధులు మేమని చెప్పుకుంటున్న పరిసయ్యులు గుంపు ఒకటి ఉంది, లేదా ధర్మశాస్త్ర ఉపదేశకులు, ప్రధాన యాజకులు అనిపించుకున్న ఒక గుంపు ఉంది. వాళ్ళ పైకి మాత్రం మేము నీతిమంతులు అని అంటున్నారు, కానీ వారి లోపల ఏముంది? అంత పాపమేముందో. అందుకనే వారు యాజకత్వానికి వారు సరిపోడు అన్నాడు. ఈయన సరిపోయిన వాడు. రెండింటి తేడా అర్థమైందా? అసలు యేసుక్రీస్తు సిలువేయమని కోరుకున్నది ఎవరు? వాళ్ళు ప్రధాన యాజకత్వానికి ఈయన అడ్డు వస్తున్నాడనే కదా, మందిరాన్ని పడగొడతాను అన్నాడు. అందుకే కదా మందిరాన్ని శుభ్రం చేశాడు. దీన్ని దొంగల గుహ ఎందుకు చేశారని అడిగాడు. ఈ మాటలే కదా వాళ్ళకి బాధ కలిగినాయి. అందుకని సామాన్య ప్రజలను రెచ్చగొట్టి, ఏమంటే అమాయక ప్రజలను పురుకొల్పి అబద్ధ సాక్ష్యాలు చెప్పించి యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు ఏం చేశారంటే సిలువ వేశారు. అందుకనే మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుతున్నాడంటే వారు పైకి నీతిమంతులుగా కనబడే లోపల పాపాన్ని దాచుకున్న పాపిష్టులు. లూకాసువార్తలో ఆ మాటని పాపిష్టులు అనే మాట రాశాడు.
అయితే వారితో స్నేహం చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు ఒప్పుకోలేదు. ధర్మశాస్త్రాన్ని ప్రధాన యాజకులుగా, శాస్త్రులుగా, పరిసయ్యులుగా వాళ్ళు పాపం చేస్తూ ఈ అంశం తప్పులు పట్టుకుంటూ ఉండడానికి వాళ్ళతో పాపులతో వాళ్ళతో కలిసి పనిచేయడానికి యేసుక్రీస్తు ప్రభు ఇష్టపడలే. అందుకని పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. కానీ పాపం నిమిత్తంలో లోపల దినదినము పశ్చాత్తాపడుతూ మేము పాపం చేస్తున్నామే, మా శారీరక బలహీనతలను బట్టి, ఇంటి అవసరాలను బట్టి, లేదా కొన్ని కారణాల బట్టి మేము పాపంలోనే ఉన్నామనుకున్న వారు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళతో కలిసి జీవించాడు, వాళ్ళని ముట్టుకున్నాడు, వాళ్ళని ముట్టుకొని ఇచ్చాడు, వాళ్ళతో స్నేహం చేశాడు, పాపుల స్నేహితుడని పిలువబడ్డాడు. అదే ఆ మాట యొక్క అర్థం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన పాపం లేనివాడిగా పుట్టాడు, పాపం లేనివాడిగా జీవించాడు. గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే ఒక పరిశుద్ధిని రక్తం చిందించబడాలి, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగనేరదు అన్నాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగనేరదు. ఈ ప్రధాన యాజకులు, నీతిమంతులు మనకు చెప్పుకునే ప్రధాన యాజకులు ఎవడు కూడా కనీసం పిల్లేలు కూడా వాళ్ళ రక్తం అంటుకునేది కాదు, కోసుకునేవారు కాదు. కానీ తమది కానటువంటి రక్తాన్ని బలిచ్చేసి ఊరికనే, అది కూడా ఎవరో కింద నుంచి తెచ్చిన వారిది, వీళ్ళేం డబ్బులు చేతి డబ్బులు ఖర్చు పెట్టేవారు కాదు. సామాన్య ప్రజలు పాపం చేశారా, నీ పాపానికి గొర్రెపిల్ల పట్టరా, నా పాపానికి కూడా గొర్రెపిల్ల పట్టరా, రెండు కలిపి దేవుడి దగ్గర నేను అర్పించేస్తాను, చేతులు దులిపేసుకునేవారు. తమది కాని రక్తం చేత వాళ్ళు ఆ రక్తాన్ని చిందించేవారు తప్ప వారు రక్తపు బొట్టు ఒకటి కూడా కారేది కాదు. కానీ మన దేవుడు తన రక్తాన్ని చిందించాడు. తన రక్తాన్ని చిందించి మానవుల్ని రక్షించాడు. అది తన రక్తాన్ని చిందించి విజయం అందించాడు. అది ఇప్పుడు ఎదటివాడిని ఓడించి వాడిని చంపేసి ఆడ రక్తం చిందించి విజయం అందించడం కాదు. ఎదటివాడిని రక్తం చిందించి పాపం లేకుండా చేయడం కాదు. గొర్రెలది కోడెలది కాదు. ఎదటివాడిని చంపేసి రక్తం ఎలా చిందించి ఆ కత్తుది నరికేటప్పటికి రక్తం బడబడా చిందించి రక్షించడం కాదు. యేసుక్రీస్తు ప్రభులో ఉన్న శ్రేష్టమైన లక్షణం, గుణలక్షణం ఏంటంటే ఆయన పాపుల కొరకు తన ప్రాణం పెట్టడానికే వచ్చాడు. తన రక్తం, సొంత రక్తాన్ని చిందించాడు. అది తన బట్టల నిండా, తన ఒంటి నిండా తన రక్తమే చిందింది. తన రక్తం చిందించి ఆయన పాపులైన వారిని ఆయన రక్షించడానికి ఇష్టపడ్డాడు. అది కాబట్టి ఆయన ప్రత్యేకమైన దేవుడు, ఆయన పాపం లేనివాడు. ఆయన పాపులంటే చాలా ఇష్టం ఆయనకి. పాపుల స్నేహితుడని పిలిపించుకున్నాడు. పాపులతో కలిసి భోజనం చేశాడు, పాపులతో కలిసి బస చేశాడు, పాపులతో కలిసి ఆయన ముట్టుకుంటే ముట్టుకున్నాడు, ఆయన కూడా తాకాడు, అమ్మా అని సంబోధించాడు. ఈ మాటలో కూడా చూపులో కూడా ఏ కోశాన పాపానికి తావులేని దేవుడు. అయితే మనుషుల కొరకనగా నీ కొరకు నా కొరకు పాపము మోపబడిన వాడిగా, మోపబడిన పాపంగా ఉన్నాడే తప్ప ఆయన ఏ పాపము చెయ్యనివాడు. అంత ప్రత్యేకత కలిగిన వాడు మన దేవుడు. మన దేవుడు ఎదటివారి రక్తం చిందించి ఎవరితో కూడా ఒక్క రక్తం, ఒక్క బొట్టు రక్తం కూడా ఆయన ఎవరిది అలాగా టచ్ చేయలేదండి. ఆయన రక్తమే చిందించాడు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. అందుకని ఈ ప్రధాన యాజకులు ఏం చేసేవారంటే, ఎంతసేపు యేసుక్రీస్తు ప్రభు కంటే ముందున్నవారు వాళ్ళ రక్తం ఏమాత్రం చిందించేవారు కాదు. అసలు సామాన్య ప్రజలను కొల్లగొట్టి వారేదో పాపం చేసినట్టుగా వారి నిమిత్తం వీరి నిమిత్తం కూడా ఆ ఎడ్లను గొర్రెలను వాటి రక్తాన్ని తెచ్చి చిందించి మేము పరిశుద్ధులమని చెప్పుకునేవారు. అందుకనే వారందరినీ దేవుడు ఏమన్నాడంటే, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడబోతాడు. పాపిష్టుల చేతికి మనుష్య కుమారుడు అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినాన్నే లేచాడన్నాడు. కాబట్టి ఆయన ప్రత్యేకత కలిగిన దేవుడు. ఏ ప్రత్యేకత అంటే, హృదయంలో మేము నీతిమంతులమని చెప్పుకుని హృదయం నిండా కాఠిన్యము పాపము నింపుకున్న వారితో ఆయన స్నేహం చేయలేదు. కానీ పాపులమని లోకంలో పిలువబడి పశ్చాత్తాపడుతూ ఈ పాపభారాన్ని మేము దించుకుందాము అనుకున్న వారితో మటుకు ఆయన ఖచ్చితంగా స్నేహం చేశాడు. పాపాత్మురాలు వస్తే ఆమెను ముట్టుకొని ఇచ్చాడు, ఆయన ముట్టుకున్నాడు. జక్కయ్య చూడాలని ఆశపడితే జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. ఎవరైనా తాకితే తాకనిచ్చాడు, భోజనాన్ని పిలిస్తే వెళ్ళాడు, వాళ్ళతో కలిసి కూర్చున్నాడు, భోంచేశాడు, అన్నీ చేశాడు. చివరికి వారి పాప అందరి పాపముల కొరకు ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడండి. అదే ఆయనలో ఉన్న ప్రత్యేకత. రాజులైనా దేవుళ్ళైనా ఎవరైనా తమది కాని రక్తం చిందించారు, ఎదుటివారు ప్రాణం తీసి విజయం అందించారు, వారిని రక్షించారు. కానీ యేసుక్రీస్తు ప్రభు తనకు తానికే తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు, తన రక్తాన్ని చిందించాడు. తన రక్తము తన ఒంటి నిండా చిందించుకుని మనకి పాప క్షమాపణ విడుదల దయచేశాడు. అమ్మా, అలాంటి దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. అందుకైన మన ఆరాధనకు సరిపోయినవాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకి సరిపోయినవాడు, పాపం లేనివాడు.
పుట్టుకలో పాపం లేదు, జీవితంలో పాపం లేదు, మాటలో, చూపులో, తలపులో ఏ కోశాన పాపం లేనివాడుగా ఉన్నాడు. అందుకునే అలాంటి ప్రభువుని ఆరాధించే మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఒకసారి మనల్ని దేవుడు విడిపించాడు పాపం నుంచి, ఇకను సమాధానంగా వెళ్ళమన్నాడు. కాబట్టి మనలో ఏ కోశాన్ని కూడా అలాంటివేమి మరి పాపానికి సంబంధించిన క్రియలేమి లేకుండా చూసుకుంటూ మనం కూడా లోకం నుంచి ప్రత్యేకించబడిన వారు, మనం కూడా లోకాన్ని నుంచి, పాపుల నుంచి ప్రత్యేకించబడిన వారు. ఆ ప్రత్యేకత కలిగి దేవుని ఆరాధిద్దాం, అలాగన రొట్టె వీరిద్దాం, ఆ పాత్రలో పాలు పంపులు పొందుదాం. దేవుడు తన ఆరాధన మాటలు మన కొరకు దీవించుగాక. ఆమేన్. వందనాలండి.